శ్రీవారి పాదాల చెంత ముంతాజ్ హోటల్కు ఇచ్చిన అనుమతులను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విశ్వ హిందూ చైతన్య సమితి స్వాములు నిరసనకు దిగారు. Tirupati లోని టీటీడీ పరిపాలనా భవనం ముందు బుధవారం గోవింద శంఖారావం పేరుతో సప్తగిరులను అపవిత్రం చేయవద్దంటూ దీక్షా శిబిరంలో ప్లకార్డులు ప్రదర్శిస్తూ భారీ ఎత్తున స్వామీజీలు నినాదాలు చేశారు.
వెంకటేశ్వర స్వామి పవిత్రతని భంగం కలిగించకండి, పవిత్రతకు తూట్లు పొడవకండి. మేము మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు ఆమరనిరాహార దీక్ష సాధు సంతులు మాతాజీలు పూనుకున్నాం. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పవిత్రతని భంగం కలిగించే ఈ ముంతాజ్ హోటల్ని, ట్రైడెంట్ హోటల్ని తక్షణమే రద్దు చేయండి. ఆ అలిపిరి ప్రాంతం, ఏడుకొండల అంచు ప్రాంతం, కొండల చుట్టూ ప్రాంతం, ఋషులు తపస్సు చేసిన ప్రాంతం, అన్నమయ్య తపస్సు చేసిన ప్రాంతం, రామానుజుల వారు, కపిల మహర్షి, సప్త మహర్షులు ఉండేటటువంటి ప్రాంతాలండి ఏడుకొండల చుట్టూ కూడా. అలాంటి ప్రాంతాలని హోటళ్ళు పెట్టి మీరు ఆ పవిత్రతని భంగం కలిగించి నాశనం చేయకండి. మేము మరీ మరీ కోరుతున్నాం. ఈరోజు తిరుమల Tirupati దేవస్థానం టీటీడీ వాళ్ళు తీర్మానం కూడా చేశారు, అక్కడ ఈ ముంతాజ్ హోటల్ పెడితే పవిత్రత ఆధ్యాత్మికత నష్టపోతుందని. దాన్ని తీర్మానాన్ని గౌరవించండి. హిందువుల్ని ఈరోజు మీ అందరికీ కూడా గౌరవించి పట్టం కట్టారు. హిందువులందరూ కూడా మీ మీద ఎంతో అభిమానాన్ని, ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఆశలు నిలబెట్టండి. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం, సనాతన ధర్మం అంటే మేము చాలా ఆనందపడుతున్నాం. కానీ సనాతన ధర్మం అంటే ఏడుకొండలు నాశనం చేయడమా సనాతన ధర్మం? ఏడుకొండలు అపవిత్రం చేయడమా సనాతన ధర్మానికి ఇచ్చే విలువ? ఈరోజు మన ఇంటి ముందు, మీ ఇంటి ముందు ఒక మందు చిందు విందు, ఒక మద్యము మాంసము రెస్టారెంట్ పెడితే మీ ఆడతల్లులు ఊరుకుంటారా? మీ ఇళ్ళ ముందు పెడితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఊరుకుంటారా? అటువంటిది ఏడుకొండల ముందు ఏమిటిది? హోటళ్ళు పెడతారా? 7 స్టార్ హోటల్ పెడతారా? ఇతర మతాల ప్రాంతాల్లో మన ఇలాంటి పెడితే ఊరుకుంటారా వాళ్ళు? ఇతర మతాల జోలికి వెళ్ళగలమా? ఏమిటిది? ఏమి చెయ్యాలనుకుంటున్నారు Tirupati ని, తిరుమలని? కాబట్టి మా ఆక్రందన అర్థం చేసుకోండి.